యోగ శాస్త్రము, స్వరయోగము అనే పదాన్ని ఆన్ కెమెరాయే కాకుండా మీతోటి ఎప్పుడైనా సంభాషించినప్పుడు ఆఫ్ కెమెరాలో కూడా విన్నాను. What exactly అంటే this swara and yoga?
It's a complex word. మనం ఇన్హేల్ ఎక్సేల్, ఎందుకంటే మన బ్రీతింగ్ సిస్టమ్ ఉంటే you are lively, అలా ఉంటున్నామని తెలిసేది ఒకటి జరుగుతూ ఉంటుంది. బ్రెత్ తోటి లోపల ఎలాంటివి స్టిమ్యులేట్ అవుతాయి అంటే డైజెషన్ ప్రాసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, థాట్ ప్రాసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, స్ట్రక్చర్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అన్నింటికన్నా మైండ్ కుదుట చేయడంలో ఇన్వాల్వ్మెంట్ మేజర్గా ఉంటుంది. So it's not about like only inhale exhale, it's beyond that. అంటే బాడీ బ్యాలెన్స్ అవ్వాలన్నా, లేదా బాడీ ఒక రిధంలో ఉండాలన్నా, బాడీ కెపాసిటీని ఎన్హాన్స్ అవ్వాలన్నా, బాడీ రిలేటెడ్గా ఉంటే స్ట్రెస్ డిజార్డర్స్ క్లియర్ అవ్వాలన్నా, breath is like only the conditioning filament. నన్ను అడిగితే కండిషనింగ్ ఫిలమెంట్ లేకపోతే ఆబ్జెక్ట్ అనే కన్నా it is like a fuel. అంటే ఈ ఫిజికల్ బాడీ పనిచేయాలి అంటే కావాల్సిన ఇంధనం వన్ ఆఫ్ that ఏంటంటే ఊపిరి. ఆ ఊపిరి ఎన్ని రకాలుగా తీసేవాళ్ళు, ఎన్ని రకాలుగా దాని పట్ల గ్రిప్ తెచ్చుకోవడానికి ఎన్ని రకాలుగా మలిచేవాళ్ళు, వాటి యొక్క స్థితిగతుల్ని ఎలా అనలైజ్ చేసేవాళ్ళు, వాటి ఎఫెక్ట్స్ ఎలా కనిపించేవి అనేవి స్వరయోగ శాస్త్రం అనే దాంట్లో అద్భుతంగా చాలా క్లియర్గా అరటిపండు మెత్తగా చేసి లోపల పెట్టినట్టుగా ఉంటుందండి, జస్ట్ మింగడమే. అంత అద్భుతమైన ప్రక్రియ ఈ జీవ ప్రక్రియ. ఇంతటి దాంట్లో మనం ఏం చేస్తాము, పై పైన తీసుకుంటాం బ్రెత్. అంటే మన చాలామందికి 100కి 99, 100% మందికి కూడా it is a habit that to breath as like ఇక్కడ కంఠం వరకే తెలుస్తుంది, లంగ్స్ ఫుల్ ఆఫ్ ఆక్సిజన్ తీసుకోం. కానీ నాభి ప్రక్రియలు ఉన్నాయి, కొన్ని అశ్విని ముద్రలు ఉన్నాయి, కేచరి ముద్రలు ఉన్నాయి, ఇంకా ప్రాణాయామాలు ఉన్నాయి. ఇవన్నీ మనకి ఊపిరిని ఎలా తీసుకోవాలి అనే దాని మీద, అంటే ఒక పట్టు రావాలి అంటే, బ్యాలెన్సింగ్ రావాలి అంటే you have to like dance with that. అలాంటి అంత పోస్చర్ మనకి కరెక్ట్ అవ్వాలన్నా, మైండ్ స్థిరంగా ఉండాలన్నా, అలైన్ అవ్వాలన్నా కావాల్సింది ఊపిరి మీద పట్టు. అలాంటిది స్వరయోగంలో, స్వరశాస్త్రంలో ఇలా చెప్తారండి. ఎందుకంటే స్వరం వల్ల నాదం తెలుస్తుంది, ఆ నాదయోగం కూడా ప్రభావించబడుతుంది. స్వరం ఎప్పుడైతే ఎలైన్ అవుతుందో, అంటే పోస్చర్ ఎప్పుడైతే ఎలైన్ అవుతుందో నాడి శుద్ధీకరణ జరుగుతుంది. అంటే ఇక్కడ కనిపించే నాడి అంటే వాత పిత్త కఫ దోషాలు పోస్చర్ మెయింటెనెన్స్కి, హెల్దీనెస్కి. కానీ కనిపించని నాడులు అవి కనిపించేలా చేసేది ఒకటి ఏదైనా ఉంది అంటే ఈ వాయు ద్వారానే. ఇలాంటి యొక్క స్వరయోగం తెలుసుకోవడం.